Hi students, welcome back to my channel. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ దీని గురించి అయితే దీని తెలుగులో భారతీయ విజ్ఞాన సంస్థ అంటారు. మనకి 100లో మరి టైమ్స్ 100లో మరి టాప్ 96 ర్యాంక్ రావడం అనేది జరిగింది. ఎంఐటి అయితే మన ఓవరాల్ ఇండియాలో, ఓవరాల్ కంట్రీలో, ఓవరాల్ వరల్డ్లో, ఆల్ ఓవర్ వరల్డ్లో మరి ఎంఐటి ఫస్ట్ ఉంటే ఇది 96 ర్యాంక్ ఉంది. మరి ఎన్ఐటికి కూడా దక్కని స్థానం అయితే దొరికింది. దాని మీద మనం వీడియో చేయటం కూడా జరిగింది. దానికి సంబంధించి నేను ఒక మరి ఈ వెబ్సైట్లో complete details, Indian Institute of Science details, దీని డైరెక్టర్ మనకి ఇది ఎప్పుడు స్థాపించారనేది డీటెయిల్స్ కూడా చూపిస్తారు. మరి దీని 19 the IISc established 1909లో partnership between industries Jamshed Tata, దీన్ని టాటా అంటారు. నౌరోజీ టాటా మైసూర్ రాయల్ ఫ్యామిలీ నుంచి దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత ఇది 1909లోనే దీన్ని స్థాపించారు. మరి 11 నూట over last 111 years, 111 సంవత్సరాలు IISc become India premier institute for advanced scientific technology రీసెర్చ్లో ఉండటం జరిగింది. మరి ఇది క్యాంపస్ చూసినట్టయితే మరి అటు మరి laboratory, best laboratory around world in 2018లో కల్లా దీనిలో బెస్ట్ ల్యాబొరేటరీస్ ఉండటం జరిగింది. మరి institute has over 42 academic departments ఉన్నాయి, 6 divisions plus academic department. IISc vibrant diversity campus of 4, దీని యొక్క విస్తీర్ణం వచ్చి 440 ఎకరాలంట. 450 40 ఎకరాలు. Greenery in the city of Bengaluru, Bengaluru నడిబొడ్డున ఉంటుంది. ఈ IISc అనేది ఎక్కడో బెంగళూరుకు దూరంగా ఉండటం, దగ్గరగా ఉండటం ఏంటో బెంగళూరుకి నడిబొడ్డున ఉండటం జరుగుతుంది. The India hub of hitech companies in aerospace, electronic, information technology, educational research and numerous. IISc during its centenary 2009లో IISc acquired new campus Challakere taluk, Chitradurga district. 2009లో ఒక క్యాంపస్ను కూడా పెట్టడం జరిగింది, ఆఫ్ క్యాంపస్. ఇది చిత్రదుర్గలో క్యాంపస్ పెట్టారు. Flagship project of 1500 ఎకరా క్యాంపస్ అంట. Training program for rural science and mathematics school, college teachers has trained more than 1100 teachers has been recognized as centre for excellence, government of India. IIScలో departments, academic departments గురించి ఒక్కసారి చూ. మరి IIScలో డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రస్తుతానికి IIScలో ఉన్న డిపార్ట్మెంట్స్ మనం చూద్దాం ఒకసారి. దీనిలో department division of biological sciences. కొన్ని కాలేజీలు ఏంటంటే ఇంజనీరింగ్ మాత్రం ఉండదు. IIScలో ఇంజనీరింగ్, లైఫ్ సైన్సెస్, కొత్త కొత్త మెడిసిన్స్ కనుక్కోవటము, అన్ని డిపార్ట్మెంట్లు మెడిసిన్స్ కానీ, జెనెటిక్ ఇంజనీరింగ్ కానీ, మందులు కనుక్కోవటం కానీ, మరే విధంగా మరి ఇంజనీరింగు, టెక్నాలజీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఏరోస్పేస్ ఈ విధంగా ఉండటము జరిగింది. మరి చూసినట్టయితే మీరు చూడండి ఒకసారి division of biological sciences. Division of biological సైన్సెస్లో biochemistry department ఉంది సపరేట్. ఎందుకంటే I studied In Indian Institute of Science at the మరి 2002 2000 to 2002 I was there. 2000 నుంచి 2002 నేను ఇక్కడ ఉన్నాను. ఈ క్యాంపస్లో తిరిగాను కాబట్టి 2 ఇయర్స్ నాకు మరి అవగాహన ఉంది. దీనిలో మరి డిపార్ట్మెంట్స్ వచ్చి సెంట్రల్ యానిమల్ ఫెసిలిటీ ఉంది, central ecological centre for infectious disease research. ఇక్కడ కొత్త కొత్త మందులు కొనుక్కుంటారు. మరి కరోనా కూడా ఇక్కడ మందు కొనుక్కున్నారు. Centre for neuro sciences, microbiology and cell biology, molecular biophysics, department of developmental biological sciences, ఈ విధంగా మరి డిపార్ట్మెంట్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మరి chemical department, division of chemical sciences. Chemical సైన్సెస్లోకి వచ్చినప్పుడు మనకి తెలుసు కదా already inorganic and physical chemistry. మరి JEE ఎగ్జామినేషన్లో కొంతమంది ఇనార్గానిక్ ఫిజికల్ కెమిస్ట్రీ కూడా ఉంది. మెటీరియల్ రీసెర్చ్ సెంటర్ MRC అంటారు దీన్ని. Organic chemistry, solid state and structural chemistry ఈ విధంగా ఉంది. తర్వాత division of electrical and electronics computer సైన్స్లోకి వచ్చినట్టయితే మరి ఇది చూసినట్టయితే మరి చూసారా ఆల్రెడీ ఇది ఎప్పుడో computer science and automation CSA department అంటారు. Electrical communication engineering, electrical engineering, electronic system engineering ఈ విధంగా డిపార్ట్మెంట్ ఉండటం జరిగింది. వీటిల్లో ఎంటెక్ ప్రస్తుతం అయితే మరి వీళ్ళకు ఎంటెక్, ఎంఈ, పిహెచ్డి కోర్సులకి అడ్మిషన్స్ అయితే ఇస్తారు. మరి అదేవిధంగా చూసినట్టయితే division of inter disciplinary sciences అంటే centre for infrastructure, sustainable transport, department of bio engineering, centre for society and policy, centre for nano science engineering, computational data science, management studies, ఇవన్నీ ఇంట్రెస్ట్. మరి Robert Bosch centre for cyber physical system, super computer education and research centre. మేము ఉన్నప్పుడు సర్క్ అనేవాళ్ళు దీన్ని, SERC, super computer education and research centre, quantum technology initiative ఇవి ఉండటం. మరి మ్యాథమెటికల్ డివిజన్ ఆఫ్ మ్యాథమెటికల్ సైన్సెస్లోకి వచ్చి aerospace engineering, MTech, PhD, centre for atmospheric ocean sciences, మరి centre for earth sciences, centre for excellence in advanced mechanics of material, department of design and manufacturing, department centre for sustainable technology formerly known as ASTRA, chemical engineering, mechanical, civil engineering, division centre for climate change, material engineering, mechanical engineering ఈ విధంగా డిపార్ట్మెంట్స్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే division of physical and mathematical sciences, astronomy and astrophysics programme, centre for cryogenic technology. ఇది ఏరోస్పేస్లో రాకెట్లో పైకి వెళ్ళటానికి క్రియోజెనిక్ టెక్నాలజీ అనేది వాడతారు. మనకి పొగలాగా వస్తుంది రాకెట్ పైకి వెళ్ళడానికి, స్పేస్లోకి వెళ్ళటానికి. Centre for high energy physics, instrumentation and applied physics and mathematics and physics ఈ విధంగా మరి ఇవి division of physical and mathematical sciences కింద వస్తాయి.
మరి అదేవిధంగా centre under directory, centers under directory, JRD Tata memory library, office library office, ఇవి కొన్ని ఇవి అన్ అకాడమిక్ నాకు అకాడమిక్ కిందకు రావు. మరి centre for scientific and industrial consult, ఇవి కొన్ని ప్రాజెక్ట్ చేయడం జరుగుతుంది. మరి అడ్మిషన్స్కి సంబంధించినవి అడ్మిషన్స్ దేనిలో దేనిలో జరుగుతాయో ఒకసారి మరి అడ్మిషన్స్ సంబంధించి FAQ అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి FAQ when does semester start అంటే ఆగస్ట్ 1 నుంచి అయితే సెమిస్టర్ స్టార్ట్ అయింది MTech program. What are the programs available University of Science Bengaluru, how they can please visit the degree programs and flow chart. I'm OSCA candidate. ఇవి ఎన్ఆర్ఐకి is there any NRI quota? NRI కోటాలో అసలు ఇక్కడ ఉండదే ఉండదు ఎన్ఆర్ఐ. ఇక్కడ మరి ముఖ్యంగా డిగ్రీ ప్రోగ్రామ్ చూద్దాం. Under graduate program bachelor of science BS program ఉంది. మీరు already BS, BTech mathematics and computing, JEE advanced ఎవరైతే రాస్తారో అడ్వాన్స్ ద్వారా మాత్రమే ప్రవేశాలు ఉన్నాయి. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ దీనిలో టాప్ మరి JEE ఎవరికైతే మరి JEE అడ్వాన్స్డ్లో మరి ఎవరికైతే ఉన్నాయో టాప్ 1 to 100 ranks వచ్చిన వాళ్ళు అయితే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కోర్స్ అయితే ఇక్కడ చేరతారు. మరి అదేవిధంగా చూసినట్టయితే post graduate programs MTech, MDes management, దీనికి గేట్ ఎగ్జామినేషన్ ద్వారా తీసుకుంటారు. గేట్లు ఎవరు క్వాలిఫై అయితే వాళ్ళు తీసుకుంటారు. Joint MTech in semiconductor technology, MTech M design for sponsored and government and PSU, MTech online sponsored MTech, ఈ విధమైన కోర్సెస్ ఉండటం అయితే చూడండి. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఇది JEE advanced రాసిన వాళ్ళకే మరి కోర్సు చేరతారు. JEE advance ఎవరైతే మరి క్వాలిఫై అవుతారో మరి వాళ్ళే మరి మ్యాథమెటిక్స్ అడ్వాన్స్డ్ కంప్యూటింగ్ కోర్సులో చేరటం జరుగుతుంది. BTech IISc introduce BTech in mathematics కంప్యూటింగ్లో introduce చేసింది. మరి ఇది మ్యాథమెటిక్స్, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే సపరేట్గా నేను వీడియో చేయటం జరుగుతుంది. ఓవరాల్గా IISc campus life అనేది బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఫెసిలిటీస్ అయితే మంచిగా ఉంటాయి ఇక్కడ. మరి క్యాంపస్ జిమ్ కానీ, మరి అదేవిధంగా మరి హాస్టల్ ఫెసిలిటీస్, మరి నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్కి సపరేట్ సపరేట్గా ఉండటం జరుగుతుంది. కంబైన్డ్గా వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ కూడా హాస్టల్స్ ఉంటాయి. ఇక్కడ మరి C hostel, A hostel, B hostel, మరి సి హాస్టల్ అని ఈ విధమైన ఫుడ్ కూడా బాగుంటుంది. ఫుడ్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ మరి చేరటం అంటే ఒక మరి స్వర్గంలో మనం చేరినట్టే, ఒక దానిలో ఎంటర్ అయినట్టే. మరి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూమ్ ఇవ్వటం జరుగుతుంది. స్టూడెంట్స్కి ఒక్కళ్ళకి కొన్ని డబల్ రూమ్ ఉంటుంది. మినిమం డబల్ నుండి సింగిల్ సింగిల్ ఉంటాయి, డబల్ రూమ్స్ ఉంటాయి. బాగా క్యాంపస్ కూడా ఇప్పుడైతే బాగా కట్టారు. ఇప్పుడు మాకంటే ముందు ఇప్పుడు కొత్తగా వీళ్ళు మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్ కట్టడం జరిగింది. మరి దీనిలో చల్లకెరే క్యాంపస్ ఈ విధంగా ఇక్కడ కూడా జరగటం జరిగింది. Engage research collaboration, tenders, campus placements ఈ విధంగా కూడా మంచిగా రావటం జరిగింది. మరి ఇక్కడ ఒక చేరటం అంటే ఒకటి అదృష్టంగా మరి భావిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాంపస్లో చేరటం అంటే ఒక అదృష్టంగా భావిస్తాం. IISc landscape మరి క్యాంపస్ కూడా బాగుంటుంది. క్యాంపస్ లైఫ్ కూడా, ఈ లైఫ్ క్యాంపస్లో కూడా బాగుంటుంది. ఇది స్టూడెంట్స్ మరి IISc గురించి బ్రీఫ్గా మనం న్యాక్ అక్రిడేషన్ ఉంది, అక్రిడేషను ఇవన్నీ నంబర్ 1 వరల్డ్లో నంబర్ 1 ఇన్స్టిట్యూట్స్గా ఉంది. వరల్డ్లో నంబర్ 1, టైమ్స్లో 100 ర్యాంక్ వచ్చింది. టైమ్స్లో 100 అంటే మరి 96th computer science ఇంజనీరింగ్లో 96th rank రావటం జరిగింది. ఇక్కడైతే మరి JEE అడ్వాన్స్డ్కి, మరి JEE అడ్వాన్స్కి సంబంధించి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో కూడా మరి మీరు అడ్మిషన్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. దాని గురించి సపరేట్ వీడియో చేస్తారు. మరి ఆల్ the best student. మరి JEE main students ఎవరైతే ఉన్నారో అడ్వాన్స్ చూసేసి IIScలో ఎంటర్ అవ్వండి. అదేవిధంగా గేట్ స్టూడెంట్స్ కూడా ఎంటెక్ కోర్సెస్, వేరియస్ కోర్సెస్ ఉన్నాయి ఇక్కడ. మరి కంప్యూటర్ సైన్స్ ఉంది, electronics design, electrical engineering, electrical communication. ఇది ఆల్రెడీ ఈ డిసిప్లిన్స్లో గేట్ ద్వారా, మరి గేట్ ద్వారా 12,500 రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. ఇక్కడ చాలా ఫీజెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. మినిమం ఐఐటీస్ కంపేర్ అంటే ఫీజెస్ చాలా తక్కువగా ఉంటాయి. మరి ఆల్ the best student. మరి thank you, bye.